పడుతుంది వర్షం. ఏ welcome welcome. అంటే వర్షం పడుతుందన్న ఆనందం కంటే ఆగిపోద్దేమో అన్న కంగారు ఎక్కువైపోయింది. Rain.
Hi guys, అందరూ ఎలా ఉన్నారు? చాలా రోజుల తర్వాత వీడియో పెడుతున్నాను. మా ఫ్రెండ్ వచ్చిందనమాట. తను నేను కలిసి వర్షం పడుతుంది చక్కగా తినటానికి, ఇప్పుడంతా ఇంకా మాకు వర్షాలు స్టార్ట్ అయిపోయినాయి బెంగళూరులో, ఏదైనా స్నాక్స్ ఉంటే బాగుంటుంది కదా అని చెప్పి చెక్కలు మొదలు పెట్టాం. తను చాలా
5 గ్లాసెస్ దగ్గర దగ్గర ఉన్నాయి. దాంట్లోకి మనకు కావాల్సింది అన్ని రెడీగా పెట్టుకున్నాను కొలుచుకున్నట్టు. ఈ రెండు పడతాయంటావా? ఇప్పుడు మా ఫ్రెండ్ ఏం చేసిందంటే రికార్డ్ బటన్ నొక్కకుండా సగం పైన చెప్పేశాను. ఈ లోపు నేను ఈ కరివేపాకు వేసేసాను అనమాట. ఇలా ఎండింది. ఒకవేళ మీ దగ్గర ఎండలేదనుకోండి, ఒక్కసారి డ్రై రోస్ట్ చేస్తే మీకు పొడిలాగా అయిపోతుంది, అంతే కదా.
పచ్చిదైనా బాగానే ఉంటుంది,
పచ్చిదైనా సరే గ్రైండర్లో వేసుకోవాలి, అంటే ముక్కలు అవ్వాలి,
అక్కర్లా జస్ట్ ముక్కల కింద చాపర్ లాంటి దాంట్లో వేసుకోవచ్చు, లేదంటే నైఫ్ తోటి సన్నగా కట్ చేసేసుకుని తుంపేసుకుని వేసేసుకుంటే
కట్ చేసి. నా దగ్గర ఏం చెప్తే ఇలాగ నేను ఫ్రిడ్జ్లో పెట్టుకుంటా ఉంటాను, ఎప్పటికప్పుడు దొరకదే ఫ్రెష్ అని చెప్పి. ఇంతకీ బియ్యం పిండి మనం మిల్లులో ఆడించుకున్నదనమాట. మీకు వీలైతే అలా ఆడించుకుంటే మనకి ఇలా చెక్కలకి అయ్యి బాగుంటుంది, లేదంటే మీరు స్టోర్లో కొనుక్కున్నది కూడా వాడచ్చు. ఈ గ్లాస్తో 5 గ్లాసులు ఇంచుమించుగా కేజీ బియ్యం పిండికి ఇందులో నేను ఇది కలిపాను, కరివేపాకు వేసాను, దాంట్లో సరిపడా ఉప్పు, ఇంకా తగినన్ని నువ్వులు. ఇక్కడ నేను ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు నువ్వులు తీసుకున్నాను. కారం, ఇది ఇంట్లో వాడే కారం. ఈ కారం మీకు కొంచెం బరకగా ఉంటే మంచిదని చెప్పి ఈ చిల్లీ ఫ్లేక్స్ యాడ్ చేస్తున్నాను అనమాట. ఒక రెండు
చూడు.
1.5 వేసాను. ఉప్పు కారం అంటే కొంచెం మనకు అలా తగులుతూ ఉంటే బాగుంటుందని చెప్పి అది కూడా వేస్తున్నాను అనమాట. అండ్ ఇందులో నేను ముందుగానే నానబెట్టుకున్న శనగపప్పు, ఒక గుప్పెడు పెసరపప్పు, ఇది కూడా ఇందులో యాడ్ చేసేసుకున్నాం. ఇది ఒక 1 అవర్ నానితే సరిపోతుంది మీకు. ఇది ground nuts, roasted ground nuts ఇవి ఒకసారి ఫ్రై చేసుకున్నాం. తర్వాత వేపిన శనగపప్పు, ఇంకా గార్లిక్, ఈ మనం ఒక్కసారి కోర్స్గా గ్రైండ్ చేయాలన్నమాట మనకి. సో ఇది ఈ మూడిటిని ఒకసారి బర్రం అనిపిస్తాను. ఇప్పుడు ఇందులో వేసేస్తున్నా.
ఇది గార్లిక్ ఒకటి, శనగపప్పు, గ్రౌండ్ నట్స్ మన టేస్ట్ బట్టి తీసుకోవచ్చు. ఒక 50 గ్రామ్స్ బటర్ వేస్తున్నాను. ఇది నేను హాఫ్ ఆల్రెడీ వాడేసాను. ఇది 50 గ్రామ్స్ ఉంటుంది. ఇది మనం ఇందులో ఇప్పుడు కలిపేద్దాం. ఈ లోపు ఇది ఒకసారి కోర్స్గా గ్రైండ్ చేసుకుని వస్తాం. ఇలా కోర్స్గా గ్రైండ్ చేసుకున్న చూడండి, ఇదిగో పొడి పొడిలాడుతూ వచ్చింది కదా. దీన్ని మనం ఇందులో కలిపేసుకుందాం. ఇప్పుడు ఇవన్నీ ఒకసారి కలిపేసుకుని అప్పుడు నీళ్ళు పోసి కలిపేసుకుందాం. కలుపుతుంటేనే మంచి వాసన వస్తుంది కమ్మగా. ఇవన్నీ వేసాం కదా, వేసైనా ఇంకా నీళ్ళు
వాటర్ పోస్తాం. దీనికి ఏమి మనకి హాట్ వాటర్ పోసుకునే అవసరం లేదు, చల్లటి వాటర్తో కలిపేసుకోవచ్చు.
మామూలు వాటర్ తోటే. ఓకే, మరి మా హాట్ వాటర్ అంటే ఎక్కువ గుళ్ళు అయిపోయి నూనె పీలుస్తాయి బటర్.
ఆల్రెడీ బటర్ వేస్తాం, వేరుశనగపప్పు, వేపిన శనగపప్పు ఇవన్నీ కూడా గుల్లకే కదా.
అవును అవును, ఇంకా హాట్ వాటర్ వేస్తే ఇంకా గుల్లగా వచ్చేస్తాయి, మనం ఎక్కువ తినలేకపోతాం.
హాట్ వాటర్ కూడా అంటే
సో నార్మల్ వాటర్ ఇప్పుడు పోస్తున్నాను.
పిండినంతా కూడా ఒక చపాతీ ముద్దలా కలిపేసుకుని ఒక క్లాత్ వేసి పెట్టుకుంటే ఎండిపోకుండా ఉంటుంది. అండ్ ఆ తర్వాత మీరు ఇలా బాల్స్లా చేసి పెట్టేసుకున్నారనుకోండి, మనకి చెక్కలు చేయడానికి ఈజీగా ఉంటుంది, వెంట వెంటనే అయిపోతుంది. అండ్ ఇక్కడ టిప్ అని అంటే చాలామందికి తెలిసే ఉండొచ్చు, తెలియకపోతే కనుక యూస్ఫుల్గా ఉంటుంది. మనం ఎలాగూ నూనె ఫ్రై చేయటానికి నూనె ప్యాకెట్ కట్ చేస్తాం కదా, దాన్ని కనుక మనం మూడు వైపులా కట్ చేసుకున్నాం అనుకోండి, చెక్కలు చేయడానికి అందులోనే పెట్టేసి మనం నొక్కేయచ్చు అనమాట. దానికి ఆల్రెడీ కొంచెం నూనె కూడా ఉంటుంది కాబట్టి మనకి ఈజీగా చెక్కలు ఒత్తటానికి బాగుంటుంది. అది ఇలా మూడు సైడ్స్ కట్ చేసుకున్న తర్వాత చూస్తున్నారు కదా, ఇట్లా ఒక ప్లెయిన్ పేపర్లా వచ్చేస్తుంది. ఒక ముద్ద తీసుకొని మనం చేతికి అది కొంచెం నూనె అప్లై చేసుకుంటే కూడా బెటర్గా ఉంటుంది, అంటుకోకుండా వస్తుంది. ఇప్పుడు ఇలా పెట్టుకున్నారు కదా, మీకు ఫ్లాట్గా ఉన్న ఇలా డబ్బా గిన్నె ఏది ఉన్నా సరే ఫ్లాట్గా ఉన్నది తీసుకుని ఒకసారి ఇట్లా ప్రెస్ చేశారనుకోండి, మీకు నీట్గా ఇట్లాగా appachulu వస్తుంది. అంటే మనం చేత్తో ఒత్తుతా ఉన్నాం అనుకోండి అంత నీట్గా రాదు. మీ దగ్గర పూరీ ప్రెషర్ ఉన్నా కూడా ఈజీగానే అవుతుంది. నా దగ్గర ఎక్కడ ఉంది కానీ ఎక్కడో పెట్టేశాను, సో ప్రస్తుతానికి డబ్బా ప్రెషర్ వాడుతున్నాను అనమాట నేను ఇలాగా.
చూస్తున్నారు కదా, ఇట్లా నీట్గా వచ్చింది. అదే కనుక మనం గ్రౌండ్ నట్స్ అయ్యి కనుక ఇంకా ముక్కల్లా వేసుకుంటే కొంచెం మనకి విరిగిపోయే ఛాన్సెస్ ఉంటుంది ఇలా చెక్క చేసేటప్పుడు. సో అందుకని నేను కొంచెం మెత్తగానే దాన్ని గ్రైండ్ చేశాను అనమాట. ఇప్పుడు దాన్ని తీసుకొని చక్కగా ఆయిల్లో ఫ్రై చేసుకోవడమే. నేను ఇలా ఒత్తుతూ ఉంటే మా ఫ్రెండ్ పక్క నుంచి వేపుతుందనమాట. ఇలా పిండి వంటలు చేసేటప్పుడు ఒకళ్ళకొకళ్ళు సాయం ఉన్నాం అనుకోండి, అస్సలు మనకి చేస్తున్న కష్టం అన్నదే తెలియదు అనమాట. చాలా ఈజీగా అండ్ టేస్ట్గా కూడా వస్తాయి. హ్యాపీగా చేస్తాం కదా మనం, ఏదైనా వంటకం ఇష్టంగా చేస్తే చాలా బాగా వస్తుంది. జనరల్గా విసుక్కుంటూ చేసాం అనుకోండి, ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ అవుతూ ఉంటుంది. సో మా ఫ్రెండ్ వేపుతా ఉంది, నేను ఒత్తుతా చేసేసుకున్నాం అనమాట. హ్యాపీగా చాలా ఫాస్ట్గా అయిపోయినాయి. మనం స్టార్ట్ చేయడానికి భయపడతాం కానీ స్టార్ట్ చేసామంటే టపటపా అయిపోతూ ఉంటాయి. చక్కగా పిల్లలకి మనం బయట కొన్నవి కాకుండా ఇట్లా ఇస్తుంటే ఇందులో చక్కగా అన్ని పప్పులు వేసి చేసాం, రైస్ ఫ్లోరు, కొంచెం ఆయిల్ అన్నమాట, కానీ ఆయిల్ కూడా ఎక్కువ పీల్చలేదు. ఆ మాత్రం కూడా ఆయిల్ తినాలి కదా పిల్లలు. బయట ఫుడ్ కంటే ఇది చాలా చాలా బెటర్ అనమాట. హ్యాపీగా మీరు కూడా పిల్లలకి సెలవుల్లో అది చేసి పెడితే హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. మనకి కూడా అస్తమానం ఏం పెడతావు ఏం పెడతావు అని అంటే ఎత్తుక్కోకుండా ఇలా పెట్టేయచ్చు అనమాట. చాలా చక్కగా ఫాస్ట్గా అయిపోయినాయి. ఎంత టేస్టీగా వచ్చినాయి అంటే ఇలా నోట్లో పెట్టుకుంటే కరిగిపోతాయి చూడండి, అంత బాగా వచ్చినాయి. నాకైతే చాలా చాలా నచ్చినాయి అనమాట. ఈజీగా అయిపోయింది, నాకు అది చాలా హ్యాపీగా అనిపించింది. ఫస్ట్ థింగ్ అక్కడ ఆ పేపర్ కనుక నూనె అయిపోతుంది అనిపిస్తే కనుక ఒకసారి మళ్ళీ అక్కడ పేపర్కి ఆయిల్ అప్లై చేసుకుని ఒత్తితే దానికి అంటుకోకుండా వచ్చేస్తుంది అనమాట. ఇట్లా అన్నీ కూడా చేసేసుకుని చక్కగా ఎయిర్ టైట్ డబ్బాలో స్టోర్ చేసుకుంటే అసలు సూపర్ టేస్టీగా వచ్చినాయి. మీరందరూ కూడా ట్రై చేయండి తప్పకుండా. మా ఫ్రెండ్ ఏంటంటే తను కెమెరా షై అనమాట. సో అమ్మో నన్ను చూపించకు నన్ను చూపించకంటూ తను కనిపించలేదు. తన చెయ్యి ఒక్కటే కాస్తన్నా కనిపించి ఉంటుంది నాకు తెలిసి. సో మొత్తానికి హ్యాపీగా ఎంత ఫాస్ట్గా అంటే అంత ఫాస్ట్గా అయిపోయినాయి. ఒకళ్ళు ఇంకోటి ఇంకోళ్ళు అలా చేసేసుకుంటే అదే అంటారు కదా, ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అని, అలాగా హ్యాపీగా అయిపోయింది మా వంటకం. టేస్ట్ కూడా చాలా చాలా బాగా వచ్చినాయి. తప్పకుండా మీరందరూ కూడా ట్రై చేయండి.
వాయిస్ రికార్డింగ్ ఏదో అయ్యింది, రావట్లేదన్నమాట. సో బేసిక్గా మేము చేసిన వేడి వేడి chekkalu రెడీ అని చెప్పి ఉంటాను నేను. సో చాలా చాలా బాగా వచ్చినాయి. మాకు మేము టేస్ట్ చేస్తే ఏం బాగుంటుందని చెప్పి మా లలితని డిస్టర్బ్ చేసి పని చేసుకుంటుంటే ఎట్లుందో టేస్ట్ చెప్పవా అని పిలిచామన్నమాట. తను బాగా చెప్తుంది టేస్ట్లు అన్నీ కూడా. సో తన్ని పిలిస్తే అక్క నన్ను చూపించు, కానీ తను రావట్లేదు. నా వీడియోలో రావడానికి ఏంటో అందరూ భయపడిపోతున్నారు అనమాట. నన్ను చూపించుకు నన్ను చూపించు, కానీ చూపించకుండానే తను ఇట్లా ఇట్లా తలూపేస్తుంది అనమాట. ఓకే గాయస్, సో ఇంతటితో ఈ వీడియో సమాప్తం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe. Don't forget to comment. Thanks for watching guys. Take care. Bye bye.